అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. డ్రైవర్ సోదరుల పట్ల చులకన భావం కలిగి ఉన్నటువంటి కొంతమందికి నా యొక్క విజ్ఞప్తి. డ్రైవర్ లేనిదే చలనం లేదు, చలనం లేనిదే గమనం లేదు, గమనం లేనిదే అభివృద్ధి లేదు. నీ పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ బస్సుకు డ్రైవర్ కావాలి, నువ్వు ఆఫీస్కి వెళ్ళాలంటే ట్యాక్సీకి డ్రైవర్ కావాలి, కూలీ నాలి చేసుకునే పేదలకు కూడా ఆటో డ్రైవర్ కావాలి, రైతు పండించిన పంటను మార్కెట్కి తీసుకురావాలంటే డ్రైవర్ కావాలి, నీకు ఆరోగ్యం బాగోలేకపోతే అంబులెన్స్కు డ్రైవర్ కావాలి, నీ చేతిలో ఉన్న ఫోన్ కూడా ఒక డ్రైవర్ ట్రాన్స్పోర్ట్ చేస్తే అది నీ చేతికి వచ్చింది. మీ జీవితంలో విజయయాత్ర కానీ ఆఖరుకు శవయాత్ర కానీ డ్రైవరే కావాలి. ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానం చేర్చడం కోసం అహర్నిశలు రాత్రనక పగలనక ఎండనక వాననక కష్టపడుతున్న డ్రైవర్ సోదరులందరికీ డ్రైవర్స్ డే శుభాకాంక్షలు. డ్రైవర్లను గౌరవిద్దాం, మనల్ని మనల్ని గౌరవించుకుందాం. Thanks for watching.